హాయ్ అండి మిత్రులారా, Doctor Ashok Vardhan Official YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది మీ సుప్త చేతన నుండి మార్గదర్శకం పొందడం ఎలా. మీకు నిర్ణయం తీసుకోవడం ఎంత కష్టమో అనిపిస్తుంది. మీ సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు. అటువంటి అటువంటప్పుడు వెంటనే మీరు ఆ సమస్య గురించి సృజనాత్మకంగా ఆలోచించండి. మీరు భయపడుతుంటే, దాని గురించి చింతిస్తూ ఉంటే నిజంగా దాని గురించి మీరు ఆలోచించడం లేదు. ఏ విషయంలోనైనా మీకు మార్గదర్శనం కావాలనుకుంటే దిగివచ్చిన సులభమైన పద్ధతి ప్రకారం చర్యలు తీసుకోండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి, శరీరాన్ని స్థిరంగా ఉంచండి. మీ జీవితాన్ని మీ శరీరానికి రిలాక్స్ అవసరమని చెప్పండి. అది మీ మాటలు వినాలి. దానికంటూ ఒక కోరిక, చొరవ, ఆత్మచేతన వేరే ఉండవు. మీ శరీరం మీ సమస్యలను, భావాలను రికార్డు చేసే ఒక భావనాత్మక డిస్క్ మాత్రమే. మీ ధ్యానాన్ని సమాయత్తం చేయండి. మీ సమస్యకు సమాధానం కనుక్కోవడంలో మీ ఆలోచనలు కేంద్రీకరించండి. మీ చేతనాత్మక మనసులో సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. నిర్దుష్టమైన పరిష్కారం దొరికితే అది మీకెంతో సంతోషాన్ని కలిగిస్తుందో ఆలోచించండి. అత్యుత్తమైన సమాధానం మీకు ఇప్పటికే దొరుకుతుందంటే మీరెంతో ఆనందం కలుగుతుందో ఊహించుకోండి. సంతోషం, తృప్తి నిండిన మానసిక స్థితిలో మీ మనసును కాసేపు విశ్రాంతిగా ఉండనీయండి. త్వరగా నిద్రకు ఉపక్రమించండి. మీరు నిద్ర లేచాక మీ దగ్గర సమాధానం లేకపోతే మీరు వ్యాపకంలోకి దిగండి. మీరు మరో వ్యాపకంలో మునిగి ఉన్నప్పుడు మీ మెదడుకు సమాధానం దానికి తట్టే అవకాశం ఉంది. సుప్తన చేతన మనసును మార్గనిర్దేశం స్వీకరిస్తున్నప్పుడు సులభంగా చీకిస్తుంది. కావున మీరు పడుకునేటప్పుడు ప్రశాంతంగా ఉంచుకొని శరీరాన్ని స్థిరంగా ఉంచండి. మీ మనసును రిలాక్స్ చెప్పండి. మీ మాట వినాలి. దానికంటూ ఒక కోరిక, చొరవ, చేతన ఉండవు. మీ శరీరం మీ నమ్మకాలను, భావాలను రికార్డు చేసే ఒక భావనాత్మక డిస్క్ మాత్రమే. మీ ధ్యానాన్ని సమాయత్తం చేయండి. మీ సమస్యకు సమాధానము కనుక్కోవడంలో మీ ఆలోచనలు కేంద్రీకరించండి. మీ చేతనాత్మక మనసుతో సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ని నిర్దిష్టమైన పరిష్కారం దొరికితే అది మీకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందో ఆలోచించండి. అత్యుత్తమ సమాధానం మీకు ఇప్పుడు దొరుకుతుందంటే మీకు ఆనందం కలుగుతుందో ఊహించుకోండి. ఓకేనా? మీరు రోజు కూడా ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఓకే, నమస్తే.